Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రుద్రాక్షల విశిష్టత గురించి, రుద్రాక్ష ధారణ వల్ల కలిగేటువంటి ప్రయోజనాల గురించి వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి. మీతో మాట్లాడడానికి కాలర్స్ అంతా సిద్ధంగా ఉన్నారు. అంతకన్నా ముందు మీరు చెప్పే మోటివేషనల్ స్టోరీ కోసం కూడా ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. ఈసారి ఏం చెప్పబోతున్నారు?
ఒక చిన్న కథ చెప్పుకుందాం. అది బాగా ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోదాం.
అవునా?
వెనక్కి వెళ్ళిపోయి ఒక్క 1500 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోదాం. అప్పుడు 6వ శతాబ్దంలో అది జరిగిన వాస్తవ కథ చెప్పండి. ఒక కుర్రవాడు కవితలవి రాస్తూ ఆ కుర్రతనంలోనే అందరి మెప్పు పొందుతున్నాడు. అందరూ ఊళ్ళో వాళ్ళందరూ బాగా రాస్తున్నావు, చిన్నవాడవైనా బాగా రాస్తున్నావు, నీ కవితలు బాగున్నాయి అని చెప్పేసి అంటే సరే అందరూ అలా మెచ్చుకుంటున్నారు. తండ్రిని మాత్రం వాళ్ళు అడుగుతారు, మీ అబ్బాయి బాగా రాస్తున్నాడంటే, ఏముందిలేండి, ఎటు సైడ్ వాడు రైతుల పెద్ద ఇదేముంది, చిన్నపిల్లాడు, ఇప్పుడు అంత గొప్పగా ఏముంటుందిలే, మనం అంత గొప్పగా అనుకోవడానికి ఏమి, ఇలా 2-3 సార్లు తండ్రి అనడం చూశాడు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది, నేను ఎంత కష్టపడి రాస్తే ఊరంతా మెచ్చుకుంటున్నారు, నా తండ్రికి మాత్రం లోకువ, ఇలాంటి తండ్రితోనా ఏదో ఇప్పుడు ప్రతిభని మెచ్చుకోకుండా కించపరుస్తుంటే ఎక్కడో ఉదయం ట్రిగ్గర్ అవుతుంటుంది అది. పాపం ఆ రోజుల్లో ఆ పిల్లాడికి ఏంటో తండ్రి మీద ఒక్కసారి కక్ష పెట్టుకొని తండ్రిని చంపేస్తే బాగుండు అనుకుంటాడు. ఒక బండరాయి తీసుకొని తల మీద కొట్టేద్దాం అనుకుంటాడు. కొట్టేద్దాం అనుకొని ప్లాన్ చేసుకుంటాడు. ఎలా సరే ప్లాన్ చేసుకొని ఎక్కడ ఈ స్పాట్ పెడదామని చూస్తాడు. ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే అప్పుడు తల్లి భర్తతో అంటుంది, కొడుకు వింటుంటాడు, ఏంటండి అసలు మీరు వాడి అంత కష్టపడి కవితలు రాస్తూ ఉంటే ఊరంతా మెచ్చుకుంటుంటే చిన్నపిల్లాడు అని మెచ్చుకుంటుంటే వాడిని ఎప్పుడూ కించపరుస్తూ మాట్లాడతారు, ఒక్కసారి కూడా బాగుందని అనరు, ఏం పద్ధతి మీకు ఇది, పిల్లల్ని ఇలా చేయడం బాగుందంటే, సే పిచ్చిదానా, నీకంటే నాకు వాడంటే ప్రేమ ఉంటుంది, తండ్రి పిల్లల్ని పొగిడితే ఆయక్షీణం, కాబట్టి నేను తెలిసి తెలిసి ఆ తప్పు చేయను, నా కొడుకు వృద్ధిలోకి రావాలనుకుంటాను కానీ ఇలాగ అవ్వాలని నేను కోరుకోను, అందరికంటే ఎక్కువ నాకు ఉంటుంది అని ఆ మాట వింటాడు. ఆ మాట విని అయ్యో తండ్రి మీద అనవసరంగా నేను రాంగ్ ఒపీనియన్ పెట్టుకున్నాను అని ఏడ్చుకుంటూ వచ్చి రెండు కాళ్ళ మీద పడి, క్షమించండి నాన్నగారు, ఇలాంటి అభిప్రాయం మీ మీద పెట్టుకున్నాను అంటే, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు నాయన, ఏం పర్వాలేదు వెళ్ళు అంటాడు. లేదు లేదు, మీరు నాకు ఏదైనా శిక్ష వేయండి, ఇంత ఆలోచన తండ్రిని చంపేద్దామన్నంత దుర్మార్గమైన ఆలోచన చేసిన నన్ను సింపుల్గా సరే వెళ్ళు అని అంటే కుదరదు, ఏదైనా శిక్ష వేయండి అని గట్టిగా అంటాడు. అప్పటికే భారవికి అప్పుడు బాల్య వివాహాలు.
హ్మ్.
సరే నువ్వు వెళ్ళి అత్తారింట్లో వెళ్ళి ఒక సంవత్సరం పాటు ఉండమంటాడు. సంవత్సరం పాటు ఉండమంటే అక్కడికి వెళ్ళంగానే అత్తారు అల్లుడు వచ్చాడు కదా అని చాలా మర్యాదలు చేస్తూ ఉంటారు. చాలా మర్యాదలు బాగా గొప్పగా చూస్తూ ఉంటారు. చాలా ప్రతిదీ అన్ని రకరకాల వంటలు. ఓ 30 రోజులు అయిపోయింది. ఆదరణ కొంచెం మారింది, అత్తారింట్లో కొంచెం మారింది.
<laughs>
తర్వాత ఇంకో నెల అయింది, చిన్న చిన్న పనులు చెప్పడం మొదలుపెట్టారు. తర్వాత బావమరుదులు కూడా ఆ పని ఈ పని పొలం పనులు కూడా చెప్పడం మొదలుపెట్టారు. ఇక విసుక్కోవడం మొదలుపెట్టారు. ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూస్తుంటే అప్పుడు ఒకరోజు సడన్గా నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అంటాడు.
హ్మ్.
అందరూ భార్య అందరూ వచ్చి అసలు ఏంటని అడిగితే ఎందుకు వెళ్ళిపోతున్నారు సడన్గా అంటే అప్పుడు చెప్తాడు, నేను మా నాన్న నాకు ఇలా శిక్ష వేశాడు, మీ ఇంటికి వచ్చి ఉండమన్నాడు, మీ ఇంటికి వచ్చి ఉన్నాను, ఆ శిక్షాకాలం పూర్తయిపోయింది. అందరూ ఆశ్చర్య, అయ్యో అనవసరంగా ఇలా చేశాం, మీరు వచ్చింది ఎందుక అని చెప్పి, లేదు ఏం పర్వాలేదు, మీ ఇంట్లో నాకు అంతా మంచిగా జరిగింది, నా ఖాళీ సమయంలో ఇక్కడ కూర్చుంటూ మీ పనులు చేస్తూ మీలో ఒకటిగా ఉంటూ నాకు అవకాశం దొరికినప్పుడల్లా నేను మంచి కవితలు, మంచి కావ్యాలు రాసుకున్నాను అని చెప్పేసి చూపించి, ఆ తర్వాత అక్కడ రాసినటువంటి కావ్యాల్లో ప్రముఖమైనటువంటిది కిరాతార్జునీయం, ఆ రాసిన బాలుడు భారవి.
ఓహ్! ఆ!
సో ప్రముఖ సంస్కృత కవి భారవి. ఈ భారవి ఎన్నో గ్రంథాలు మనకు రాశాడు. అందులో ముఖ్యంగా ఈ కిరాతార్జునీయం అంటే అర్జునుడు శివుడి కోసం తపస్సు చేసే ఆ సంఘటన ఒక అద్భుతమైన, అంటే మనకి కాళహస్తి సంఘటన.
హ్మ్.
శివుడు బోయివాడి వేషంలో వచ్చినప్పుడు అర్జునుడు తపస్సు చేస్తే అక్కడ ఉన్న పందిని అర్జునుడు కొడితే, అంతకంటే ముందు బోయ రూపంలో ఉన్న శివుడు కొడితే, అక్కడ మనకి వేటూరు వారి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం రాస్తాడు. ఆ కాన్వర్సేషన్ ఇద్దరికీ జరిగేటువంటిది. వేటనాది వేటునాది వేటాడే చోటునాది ఏటి తగవు పొమ్మని గర్జించే శివుడు, చేవనాది చేటునాది చేయి తిరిగిన ఈటునాది చేవుంటే రమ్మని కనుసైగ చేసే అర్జునుడు. ఆ సందర్భం అద్భుతంగా వేటూరు గారు ఆ కాళహస్తి సినిమాలో రాస్తారు. సో ఈ కిరాతార్జునీయం ఈ భారవి రాసింది. సో కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలకి తండ్రి అయినా తల్లి అయినా వాళ్ళు మంచే కోరుకుంటారు తప్ప మీకు వాళ్ళు మీ ముందు ప్రవర్తించిన ప్రవర్తన నిజమని అనుకోకండి.
ఆ!
మీ ఎదుగుదలను కోరుకునే వాళ్ళల్లో మొట్టమొదటి మీ తండ్రి, ఆ తర్వాత తల్లి, ఆరు తల్లి ఆరు తండ్రి, what ever you likes, ఎలా మీరు అనుకున్నా సరే తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఎవరు ఉండరు మీ ఉన్నతిని కోరుకునే వాళ్ళల్లో.
చాలా అద్భుతంగా చెప్పారు. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి. హలో,
అమ్మా అమ్మా నమస్తే, మీ పేరు చెప్పండి.
సత్యవతి అండి.
సత్యవతి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా
బాబు డేట్ ఆఫ్ బర్త్ చెప్తానండి.
అమ్మా ఓం నమ శివాయ.
నమస్కారం గురువుగారండి.
ఎలా ఉన్నారమ్మా?
నమస్కారం అండి.
ఓం నమ శివాయ. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నామండి.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా
బాబు డేట్ ఆఫ్ బర్త్ చెప్తానండి.
చెప్పండి.
14/8/1987 అండి.
14/8/87.
ఉదయం 11:40 అండి.
అవునమ్మా, శుక్రవారం నాడు ఉదయం. ఇది
ఉదయం 11:40 పుట్టాడండి.
శుక్రవారం నాడు.
అవునండి. అది బాబు మ్యారేజ్ గురించి అడుగుదామని చేశానండి.
ఇది పంచమి కృష్ణపక్షము బహుళ పంచమి. ఇది మేషరాశి. సంబంధాలు ఏంటమ్మా, ఇంతవరకు మ్యారేజ్ అవ్వలేదా?
అవ్వలేదండి మ్యారేజ్.
చాలా ఆలస్యమైంది కదమ్మా. ఒక ఏకాదశముఖి, షణ్ముఖి, ఏకముఖి దోష నివారణకి, వివాహానికి ఆటంకాలు తొలగడానికి, జీవితంలో స్థిరపడడానికి కుదిరితే 3 వేయండి, లేకపోతే ఏదన్నా ఒకటి వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. All the best.
అయితే చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంది క్యారెక్టర్ గొప్పదా లేకపోతే అందం గొప్పదా అని. మీరేం చెప్తారు దీనికి సమాధానం?
రెండూ మంచియే కానీ ఏంది పక్కన పెట్టడానికి వీల్లేదు. సౌందర్య శ్రీ మహావిష్ణువు సౌందర్యం అలంకార ప్రియుడు, సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఆయనంత సుందర రూపం మనకి ఎక్కడా ఉండదంటారు. సౌందర్యం అవసరం, క్యారెక్టర్ కూడా చాలా అవసరం. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ కావాల్సి వచ్చినప్పుడు ఒక చిన్న దీని వెనక చిన్న ఇది చెప్తాను. ఒక పైన ముందు ఒక వాటర్ బాటిల్ కొనాలనుకున్నప్పుడు అది కంపెనీ గొప్పదయ్యి ఉండొచ్చు, పెద్ద కంపెనీ అయ్యి ఉండొచ్చు, పైన చట్నీతో చట్నీ సాంబార్ పడి ఉండొచ్చు. మనం అది తీసుకోం, పక్కన పెట్టేస్తాం. పైన ఆకారం బాగోపోయినా లోపల మంచి కంపెనీ అవ్వచ్చు, అయినా తీసుకోం. సో కాబట్టి రెండూ అవసరమే, కానీ క్యారెక్టర్ చాలా గొప్పది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రవచనం చెప్తున్న ఒక ప్రవచకురు ఒక కుర్రాన్ని, ఒక పేద పిల్లాన్ని, ఒక యువకుడిని పిలిచి, నాయన నీకు ఒక అందమైన అమ్మాయి కనిపించింది అనుకో, ఎంతసేపు గుర్తుపెట్టుకుంటావు అంటే ఆ అమ్మాయిని చూసినప్పుడు గుర్తుంటుంది. ఒకవేళ వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయిందనుకో, ఎంతసేపు గుర్తుంటావు? ఆ అమ్మాయి వెళ్ళే వరకు గుర్తుంటుంది. ఇంకో అమ్మాయి వరకు కూడా గుర్తు, ఇంకో అమ్మాయి కనిపించే వరకు కూడా గుర్తున్నా ఆశ్చర్యపడక్కర్లేదు, అంతవరకు గుర్తుపెట్టుకుంటాను. సరే, ఇప్పుడు ఒక వ్యక్తి నీకు ఒక వస్తువునిచ్చి, ఒక కోటీశ్వరుడు గొప్ప వ్యక్తి ఇంటికి పంపించి, పెద్ద ఇల్లు ఇంటికి పంపించి ఈ వస్తువు అతనికి అప్పచెప్పమని చెప్పి పంపిస్తాడు. నువ్వు ఆ వస్తువు తీసుకొని వెళ్తావు. ఆ పెద్ద ఆయన, ఆ కోటీశ్వరుడు, అంత పేరున్న ఆయన గబగబా ఎదురొచ్చి నిన్ను ఆహ్వానించి సాధారణంగా కూర్చోబెట్టి సపర్యలన్నీ చేసి నిన్ను కూర్చోబెట్టి కాఫీ టీ ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి నువ్వు వెళుతున్నప్పుడు అది గుమ్మం వరకు సాగనంపి అప్పుడు చేస్తే ఈ సంఘటన నీకు ఎంతవరకు గుర్తుంటుంది అంటాడు. ఆలోచించకుండా చచ్చే వరకు మర్చిపోను.
<chuckles>
ఇప్పుడు అంత పెద్ద అయినా ఆయన స్థాయి మర్చిపోయి నేను మామూలు వాడినైనా అది ఇవ్వడానికి వెళితే అది తీసుకొని నాకు మర్యాదలు చేయాల్సిన అవసరం లేదు, అది తీసుకొని ఆయన కూడా తీసుకోక్కర్లేదు, ఎవరితోనో పొమ్మనొచ్చు, ఆయనే వచ్చి తీసుకొని నాకు ఆ వస్తువు ఇచ్చానని గుమ్మం వరకు సాగనంపితే ఆ సంస్కారం నేను ఎలా మర్చిపోతాను?
అవును.
సో కాబట్టి అది చచ్చే వరకు మర్చిపోను. సో అందం కొంతకాలమే ఉంటుంది, క్యారెక్టర్ మాత్రం ఎప్పుడూ ఉంటుంది.
అద్భుతం అండి.
రైట్
కాలర్ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
పద్మాక్షి అండి.
పద్మాక్షి గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
మా అబ్బాయి గురించి, పవన్ స్వాతి గురించి అండి.
అమ్మా, ఓం నమ శివాయ్.
1వ నెల 18వ తారీఖు 2002.
3వ నెల.
ఎంతమ్మా
18వ తారీఖు 1వ నెల 2002.
పద్మాక్షి గారు? ఎవరిదమ్మా ఇది?
మా అబ్బాయిదండి.
అమ్మా శుక్రవారం అబ్బాయి పుట్టినట్టు తెలుసు కదమ్మా.
అవునండి.
ఇది తదియా శుక్లపక్షము, శుద్ధ తదియా, ఇది మకర రాశి. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురండి.
ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి, త్రయోదశముఖి, ఈ రెండిట్లో ఏదో ఒకటి. త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి, 12 ముఖాలు, సూర్యస్వరూపం. రెండిట్లో ఏదైనా ఒక్కటి. పేరు చాలా బాగుంది ఆవిడ, పద్మాక్షి.
పద్మాక్షి. అవును.
అంటే పద్మముల వంటి నేత్రమును కలిగినటువంటి, ఇది శ్రీ మహావిష్ణువు పేరు. అంటే ఆయనకి పద్మాక్షి అని, పద్మాక్షుడు, కమలాక్షుడు అని పేరు ఉంటుంది ఆయన. ఆ పేరు ఎలా వస్తుందంటే, ఈశ్వరుడి కోసం ఒకసారి ఆయన ఈశ్వరాభిషేకం చేద్దాం అనుకొని 108 పుష్పాలతో, కమలాలతో పూజ చేద్దాం అనుకుంటాడు. అనుకుంటే ఈ ఒకసారి చేస్తూ ఉంటే చూద్దాం ఈయనకి ఎంత ఇది ఉందో. ఒకసారి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక పువ్వు, ఒక కలవ పువ్వు తీసి పక్కన పెడతాడు. తీసి పక్కన పెడితే ఆయన మొత్తం వ్రతం చేస్తూ చేస్తూ 108తో చేయాలి. 107 అయ్యాయి, 8 108వ కనిపించట్లేదు, ఎక్కడుంది చూస్తాడు, లేదు. లేకపోతే నన్ను పద్మనయనుడు, పద్మాక్షి అంటారు కదా, కమలనేత్రుడు అంటారు కదా అని చెప్పేసి ఒక కన్ను తీసి అక్కడ పెడతాడు. పెడితే అప్పుడు ఈశ్వరుడు చలించిపోయి, ఇంత భక్తి ఉందా, ఇంత నేనంటే ఇంత గౌరవం అని చెప్పేసి అప్పుడే సుదర్శన చక్రాన్ని తనకి అందజేస్తాడు. కన్నుకి, ఆ పద్మానికి బదులుగా ఆయన కన్ను తీసి పెడతాడు. సో ఇలాంటివి అంటే అప్పుడప్పుడు ఇలాంటివి చర్చించుకుంటే బాగుంటుంది.
<chuckles> అవును.
రైట్, బాగుందమ్మా, మీ పేరు బాగుంది. రైట్,
మీరు ఇలా మాట్లాడతారు కాబట్టి మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలి అని చాలామంది తాపత్రయ పడిపోతూ ఉంటారు. మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి?
నేను ఎవరికి అపాయింట్మెంట్స్, నేను అంత పెద్దాన్ని కాదు, కానీ నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను. నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేం అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం, ఒక్క గురువారం నాడు తప్ప. ఈ గురువారం నాడు ఇది సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను సౌత్ ఇండియా వరకు అటెండ్ అవుతాను. ఈ సౌత్ ఇండియాలో ఈ సంస్థ ఎక్కడుందో అక్కడికి కొన్ని బ్రాంచెస్కి నేను గురువారం గురువారం పెడుతూ ఉంటాను. ఇప్పుడు రేపు కమింగ్ థర్స్డే గురువారం నాడు రాజమండ్రి కార్యాలయానికి పెడతాను. అక్కడ కొన్ని గంటలు, అంటే మధ్యాహ్నం 1 గంట వరకే నేను అక్కడ ఉంటాను. మీరు 2-3 పేర్లు ఇచ్చి ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది నాకు సమయం కాదు కావాల్సి, నాకు సంఖ్య కాదు. మీరు 2-3 పేర్లు ఒక్కొక్కరు అలా ఇస్తే ఆ సంఖ్య కాదు, సమయం ఉంటే నాకు సమయం. మీరు ఇప్పుడు చూస్తున్నారు 8 సెకండ్లు ఇస్తే నేను మీ జాతకాన్ని అనలైజ్ చేస్తున్నాను.
అవును.
నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే మీ జాతకాన్ని బాగా చూడగలను అన్న నమ్మకం నాకుంది. కానీ నాకు సమయం ఇవ్వండి. మీరు అలా ఎక్కువ ఎక్కువ పేర్లు వేరు వేరు పేర్లతో నమోదు చేయించకండి. నేను ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్తే చూస్తాను. ఇదేం ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు చూడొచ్చు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. మీరు ఎక్కడికన్నా ఈ సంస్థ ఉన్న దగ్గర కంటే సౌత్ ఇండియా నేను అటెండ్ అవుతాను. ఈ సంస్థ ఎక్కడుంటే సౌత్ ఇండియాలో మీరు అక్కడికి వెళ్తే, అంటే బెంగళూరులో మీరు ఉంటున్నారనుకోండి, ఈ కార్యాలయం బెంగళూరు ఇన్ఫాంట్రీ రోడ్లో ఉంటుంది. మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి అటు మీరు ఇటు నేను ఎదురు బెదురుగా మాట్లాడించే అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తిలో ఏదైనా మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు రాజమండ్రిలో నన్ను కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. నా మీద ఇంత వర్క్ ఉంటుంది కాబట్టి అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరండి?
రామారావు అండి.
రామారావు గారు మాట్లాడండి పాండురంగారావు గారితో.
అయ్యా ఓం నమ శివాయ అండి.
ఓం నమ శివాయ గురువు గారు.
ఎలా ఉన్నారు
బాగున్నాం అండి.
Sir? Date of birth
మా అబ్బాయి కోసం అండి.
26
26/3/2017 సార్.
2017.
అవునండి అవును.
పిల్లలకి వీళ్ళకి జాతక పరిశీలన ఏమిటండి? వీళ్ళకి మనం ఏమి ఇవ్వాలి?
చదువు
హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చాలు. ఇప్పుడు అబ్బాయి ఏం చదువుతున్నాడు?
సెకండ్ క్లాస్ అయ్యింది సార్.
2వ క్లాస్
సెకండ్ క్లాస్ అయ్యింది సార్.
అయిపోయింది, ఇప్పుడు 3వ క్లాస్కి వచ్చాడు.
అవును సార్, అవును సార్.
సో ఒక 3 ముఖాలు ఒకటి ఉంటుందండి, త్రిముఖి రుద్రాక్ష. ఇది అగ్నిస్వరూపము, బాలరిష్టాలు లేకుండా ఆరోగ్యానికి మంచిది. 3 రాళ్ళు పేర్చినట్టుగా అగ్నిహోత్రంలా ఉంటుంది అగ్నిస్వరూపం. ఇది హిమాలయ పర్వత శ్రేణులకు చెందినది. అంటే ముదురు తేనె రంగులో ఉంటుంది, అంటే చింతపిక్క రంగులో ఉంటుంది.
3 రాళ్ళు పేర్చినట్టుగా ఉంటుంది. ఈ రుద్రాక్షని అబ్బాయికి వేయండి. ఓ మామూలు రుద్రాక్ష, ఓ రక్షణ కవచంలా ఉంటుంది. చదువులకి మంచిది, చదివింది వంట పడుతుంది, బాలరిష్టాలు లేకుండా ఉంటుంది. ఓ మంచి రుద్రాక్ష అండి. All the best.
అయితే కొంతమందికి ఒక అలవాటు ఉంటుందండి, ఎదురుగా ఏదైనా ఒక సన్నివేశం కనపడుతూ ఉంటుంది, దాన్ని వెంటనే అంచనా వేసేస్తారు. అది నెగటివ్గానే ఎక్కువ మంది ప్రచారం చేయడం జరుగుతూ ఉంటుంది, లేదంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహించేసుకుంటూ ఉంటారు. ఇలా ఎదురుగా ఒక సన్నివేశం కనపడినప్పుడు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అది నిజమేనా? వెంటనే ఒక అంచనాకు వచ్చేయడం.
పుస్తకం అట్ట చూసి పుస్తకం చదివేస్తాం అనుకుంటే పొరపాటే.
అవును.
అలా ఎవరూ అంచనా వేయడానికి లేదు. మన ముందు కనిపించేదంతా నిజమని అనుకో అక్కర్లేదు. ఓ తల్లి కూతుర్లు, తల్లి రోజు స్కూల్కి కూతుర్ని దిగబెట్టి వస్తుంది. రోజు ఇలా వస్తున్నప్పుడు దింపేసి వస్తుంది కూతుర్ని. వస్తుంటే దారిలో ఒక అబ్బాయి కుంటుకుంటూ చేతి కర్రలు పెట్టుకొని కాలు లేకుండా కుంటుకుంటూ అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాడు. అప్పుడప్పుడు అతనికి ఎంతో కొంత డబ్బులు తల్లి ఇచ్చేది. సరే, కూతురికి అప్పుడప్పుడు ఇస్తుంటే చూసి, ఎందుకు ఆ అబ్బాయి పని ఏం చేసుకోలేడా, రోజు నువ్వెందుకు ఇస్తావు అని చెప్పేసి అంటాడు. సరే, ఒకరోజు స్కూల్ నుంచి తను వస్తూ ఉంటుంది. వస్తే ఒక్కరితే వస్తుంది స్కూల్ నుంచి. వస్తూ ఉంటే అతను కనపడ్డాడు. దారిలో కనపడితే ఎప్పటి నుంచో కోపం ఉంది కదా, అతని దగ్గరికి వెళ్ళి అంటుంది, నీకు బుద్ధి లేదా, రోజు మా అమ్మని డబ్బులు అడగకపోతే ఏదైనా కష్టపడి పని చేసుకోవచ్చు కదా, ఇంత శరీరం పెంచావు అని చెప్పేసి తిడుతుంది. అతను బాధపడి పక్కకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు తల్లికి అతను కనబడ్డు. స్కూల్కి తీసుకువెళ్తుంటే అలా 2-3 సార్లు చూస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది. కనిపించకపోతే అతని కోసం చూస్తుంటే అప్పుడు కూతురు అడుగుద్ది, తన కోసం చూస్తున్నావా, వాడు రాళ్లే, ఏం జరిగిందమ్మా అంటే, ఇలా చెప్పాను నేనే, నీకు బుద్ధి లేదా అని తిట్టానంటే, పిచ్చిదానా తప్పు చేసావమ్మా, నువ్వేం తప్పు చేసావో నీకు తెలియట్లేదు, నువ్వు 4 ఏళ్ళు పిల్లగా ఉన్నప్పుడు నువ్వు నా దగ్గర ఉంటూ ఉంటూ సడన్గా నా దగ్గర నుంచి వెళ్ళి పరిగెట్టుకుని వెళ్ళావు. వెళితే అక్కడి నుంచి ఒక లారీ స్పీడ్గా వచ్చింది. స్పీడ్గా వస్తే ఒక అతను వచ్చి నిన్ను లారీ కింద పడనివ్వకుండా వచ్చి ఒకే ఉదుటిన తప్పించాడు. ఆ తప్పించడంలో అతను కాలిపోయింది. అతను పేదవాడు, టెక్నికల్ జాబ్ చేసుకొని బతికేవాడు, కాలు లేకపోతే ఫ్యాక్టరీలో పని చేయడు. వాళ్ళు తీసేశారు, కుటుంబానికి అతనే దిక్కు. ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడిపోయింది. ఇది గుర్తొచ్చినప్పుడల్లా అతను కనబడితే నాకున్న దాంట్లో ఏదో ఒకటి, ఆ రోజు అతను తప్పించకపోతే నీ కాలన్నా పోయేది, నీ ప్రాణమన్నా పోయేది, నీకోసం అతను పోగొట్టుకున్నాడు, ఇది తప్పు కదమ్మా అంటే ఒక్కసారి చలించిపోద్ది, నేను తెలియకుండా తప్పు. సో మనం ఏది కూడా తెలియకుండా ఓ నిర్ణయానికి రావడం మంచిది కాదు. మన కంటికి కనిపించేది ఏది వాస్తవం కాకపోవచ్చు, అతను అలా కనిపించి ఉండవచ్చు, దాని వెనక ఏదో కారణం ఉండి ఉంటుంది. కాబట్టి కార్యకారణ సంబంధాలు విశ్లేషించకుండా తెలియకుండా మనం బురద జల్లడం మంచిది కాదు, ఒక అభిప్రాయానికి రావడం అస్సలు మంచిది కాదు.
కరెక్ట్ అండి. నెక్స్ట్ ఇంకో కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో
మేడం నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు పవన్ కుమార్ మేడం, ఏలూరు నుంచి.
పవన్ గారు మాట్లాడండి.
పవన్ గారు ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ గురువు గారు, మీ పాద పద్మాలకు నా నమస్కారాలు.
పవన్ గారు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
8వ తారీఖు 2వ నెల 1990 గురువు గారు.
8వ తారీఖు గురువారం నాడు పుట్టినట్టు గుర్తుంది కదండి పవన్ గారు?
తెలుసు గురువు గారు.
ఆ రోజు ఏకాదశి కూడా, శుద్ధ ఏకాదశి. ద్వాదశి చూస్తున్నారా ఏకాదశి చూస్తున్నారండి?
అది తెలియదు గురువు గారు, ఏది చూస్తున్నారా?
ఏం చేస్తున్నారు మీరు?
నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ గురువు గారు, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో.
ఓ, ఫ్యాకల్టీలో ఉన్నారు.
అవును గురువు గారు.
ఏం సబ్జెక్ట్?
అంటే ఇప్పుడు మీకు కాల్ చేసిన కారణం ఏంటంటే, కొంచెం ఆధ్యాత్మికంగా ఒక అడుగు ముందుకు వేయాలి, ఏ రుద్రాక్ష ధరిస్తే.
మీ ఆలోచన మంచిదే. ఆధ్యాత్మికంగా అంటే అన్ని సంపదల్లాగే ఆధ్యాత్మిక సంపద కూడా అవసరమే. ఇది ఎంత పెరిగితే అంత బాగుంటుంది. అలాగే గృహస్థ dharmam కూడా అవసరమే. మీకు ఒక కుటుంబం ఉంది, మీ మీద ఆధారపడిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు. సో వాళ్ళని చూడండి, ఆధ్యాత్మికతలో కూడా ఉండండి. పూర్తిగా ఆధ్యాత్మికత రావడానికి ఇంకా సమయం ఉంది. ఇప్పుడు ముందు గృహస్థ ధర్మాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మికత మంచిదే, అది ఉంటే అన్నీ బాగుంటాం, మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. మీకు ఒక మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే ఈ ఒక్క రుద్రాక్ష వేసుకునే ప్రయత్నం చేయండి. త్రయోదశముఖి కానీ ఏకాదశముఖి కానీ. త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనట్టు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఎప్పటికైనా మీ జాతకానికి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చతుర్దశముఖి రుద్రాక్ష ఇది వేసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా అది సరైన రుద్రాక్ష, మంచిది వేసుకునే ప్రయత్నం చేయండి. అది ఎప్పటికైనా గోల్ పెట్టుకోండి. 14 ముఖాలు, ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా, దీనికి అధిపతి శని, అంటే మీ జాతకానికి సంబంధించింది. సో ఆధ్యాత్మికతకు కానీ, ఇప్పుడు నేను చెప్తున్న దానికి కానీ మీకు ఏది వీలైతే అది వేసే ప్రయత్నం చేయండి. పవన్ గారు ఖచ్చితంగా బాగుంటుంది. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తదాస్తు.
నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
నా పేరు ఇందిరా అండి.
ఇందిరా గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ అండి. మీ ప్రోగ్రామ్ చాలా చూస్తున్నానండి.
అమ్మా
మా అబ్బాయి గురించి అడుగుదామని.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా?
93 మార్చి 13 14 తెలియదండి. శనివారం నైట్ 9:30 అట్లా పుట్టిందండి. మంచి అలవాట్లు ఏమీ లేవు.
13 14 అమ్మా?
అదే తెలియదండి. శనివారం నైట్ పుట్టింది.
సరే, శనివారం అని మీరు చెప్తున్నారు కదా, మంత్ చెప్పండి, నెల.
మూడో నెల అండి, మార్చి.
మార్చ్. అది ఏ వారం ఏ డేటో ఖచ్చితంగా చెప్తాను నేను మీకు.
చెప్పండి అండి.
ఇది 13 అండి. 13 శనివారం, 14 అయితే ఆదివారం అండి. ఏమ్మా వింటున్నారా?
వింటున్నానండి.
13వ తారీఖే.
నైట్ 9. సరే సార్. అబ్బాయి పెళ్ళి అయింది, అమ్మాయి పుట్టిందండి. మంచి అలవాటు లేదు, తాగుడికి బానిస అయింది.
ఇది షష్ఠీ కృష్ణపక్షము, బహుళ షష్ఠి, పౌర్ణమి నుంచి 6వ రోజు. ఏమంటారు?
అంతేనండి. మరి ఏం చేయాలో,
ఇది వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రము. ఏమంటారు? మీరు ఏదో చెప్తున్నారమ్మా,
రుద్రాక్ష వేయాలో ఇవి కొంచెం చెప్పండి సార్.
ఏదో అంటున్నారు.
అమ్మాయి పుట్టింది కానీ అన్నీ అబ్బాయికి ఇబ్బందులే ఉన్నాయండి, మాట వినట్లే అబ్బాయి అని చెప్తున్నారు.
అయ్యయ్యో, అదేమిటమ్మా, మీ అబ్బాయి గురించి మీకు తెలిసినట్టుగా ఎవరికి తెలుసు? లేనిపోని అబాండాలు కొత్తగా అప్పుడే పుట్టిన అమ్మాయి మీద ఎందుకమ్మా? ఆ అమ్మాయి పుట్టి దగ్గర నుంచి ఇలా వచ్చింది అనుకోవడం కరెక్ట్ కాదమ్మా. చూడండి, అలా ఎప్పుడు మనం ఒక చంటి పిల్లలు దేవుడితో సమానం. ఒక్క రుద్రాక్ష చెప్తాను, అబ్బాయికి వేసే ప్రయత్నం చేయండి. ఈ ఒక చిన్న కాంబినేషన్, ఒక 7 ముఖాలు 10 ముఖాలు ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిడి తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ 3 అమ్మ, లేకపోతే ఏదన్నా ఒకటి వేయండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడు మన పక్కనే ఉంటాయి. శుభం.
కృష్ణ భక్తులు మనం ఎవరిని చూసినా కూడా పలకరించేటప్పుడు రాధే రాధే అని అంటూ ఉంటారు చక్కగా. ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉంటుందో. అయితే కృష్ణుడికి చాలా మంది భార్యలు ఉన్నారు అని వింటాము, ఆయనకు చాలా ప్రీతిపాత్రమైన వాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు రాధతోనే కనెక్షన్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది?
ఉత్తర భారతదేశంలో అయితే ఎవరు ఎదురుపడినా కూడా రాధే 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 అంటారు.
రాధే రాధే అంటారు. అవును.
సో రాధాకృష్ణుల సంబంధం, వాళ్ళ ప్రేమ తత్వం అంత గొప్పది. కృష్ణుడు ఎంతమంది ఉన్నా, అంటే ఒకరోజు రుక్మిణీదేవి, అంటే వీళ్ళిద్దరు, అంటే ఆ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది, ఎంత ఒకరోజు రుక్మిణీదేవి కృష్ణుడికి పాలు ఇచ్చింది వేడివేడిగా సాయంత్రం. పాలు తాగుతున్న కృష్ణుడికి వేడి ఎక్కువయ్యి గొంతు కాలి, ఆ వేడి పాలు అలా తాగితే లోపలికి ఇబ్బంది అనిపించింది. ఇబ్బంది అనిపిస్తే అప్పుడు రాధే రాధే అన్నాడు కృష్ణుడు. ఏమిటి స్వామి పక్కన నేనున్నాను, మీకు రాధ అంటే అంత ప్రేమ, ఏమిటి దానికి కారణం ఏమిటి అంటే, రుక్మిణి నువ్వు ఎప్పుడైనా రాధను కలిసావా అని అడుగుతాడు కృష్ణుడు. లేదండి, ముందు నువ్వు వెళ్ళి ఒకసారి కలువు అంటే రాధను చూద్దామని చెప్పేసి రాధా మందిరానికి బయలుదేరి వెళ్తుంది రుక్మిణీదేవి. వెళితే చూస్తుంది, దూరం నుంచి చూస్తే ఒక అమ్మాయి లోపల నుంచి బయటకు వస్తుంటుంది. అబ్బా ఏమి సౌందర్యం, ఇంత సౌందర్యమా, అందుకే నా కృష్ణుడు ఈ సౌందర్యానికి లొంగిపోయాడా అని చెప్పేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నాకంటే పెద్దది కదా, కృష్ణుడు అభిమానించే అమ్మాయి కదా, ఇంత సౌందర్యంతో ఉంది అని అమ్మాయికి కాళ్ళకి నమస్కారం పెడుతుంది రాధ రుక్మిణి వెళ్ళి. అమ్మ మీరెవరు, నాకెందుకు నమస్కారం పెడుతున్నారు అని అడుగు. నువ్వు రాధవి కదా, నీ గురించి మా కృష్ణుడు ఇలా స్వామి ఇలా చెప్తూ ఉంటారు అంటే, అమ్మ పొరబడుతున్నారు, నేను చెలికత్తని, అమ్మ 7 ద్వారాలు దాటిన తర్వాత లోపల ఉంటుంది, ఆమె సౌందర్యం వేరమ్మా అంటే ఇంత అందంగా కనబడితే ఆమె అనుకున్నాను, కాదమ్మా ఆమె సౌందర్యం వేరు, 7 ద్వారాలు దాటిన తర్వాత ఉంటుంది, మీరు లోపలికి వెళ్ళండి అంటే లోపలికి 7 ద్వారాలు దాటిన తర్వాత రాధ కనిపిస్తుంది, దూరం నుంచి వస్తుంది. ఒక్కసారి మతిపోతుంది దానికి, ఏమిటి సౌందర్యం అని, ఇంత అందమా అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం పెడుతుంది. కాళ్ళకి నమస్కారం పెట్టినప్పుడు చూస్తుంది, ఒళ్ళంతా మచ్చలు, ఎర్రెర్రగా మచ్చలు కందిపోయి ఉంటుంది, మచ్చలు కలిగి ఏదో చిన్న చిన్న పుళ్ళలాగా మచ్చలు. ఏమిటి రాధ ఇంత అందమైన శరీరం మీద ఈ మచ్చలు ఏమిటి అని అడిగింది. అడిగితే రుక్మిణి ఏమీ లేదు, రాత్రి స్వామికి నువ్వు పాలిచ్చావు కదా, రాత్రి పాలిచ్చావు, ఆ పాలు వేడిగా ఉన్నాయి, స్వామి అలాగే తాగేశారు, ఆయన గుండెల్లోంచి గొంతులోకి ఆ వేడి పాలు వెళ్ళిపోయాయి, గొంతులోంచి గుండెల్లోకి వేడి పాలు వెళ్ళిపోయాయి, లోపల గుండెలో ఉన్నది నేను కదా, ఆ మచ్చలు ఇవే, బొబ్బర్లు కాలిపోయి ఆ వేడిపాలు ప్రభావం అని చెప్పింది. అప్పుడు ఆశ్చర్యపోతుంది, ఇంత బాండింగ్ మీ ఇద్దరి మధ్య, ఇంత ప్రేమ ఉంటుందా, ప్రేమతత్వానికి చిహ్నం మీ ఇద్దరా, ఇంత ప్రేమ కలిగి ఉంటారు, నిజంగా ఇంత ప్రేమ అనేది ఇలా ఉంటుందని చెప్పి రుక్మిణి ఆశ్చర్యపోతుంది. అందుకనే ఎక్కడైనా మనం కృష్ణుడిని తీసుకుంటే రాధాకృష్ణులే అంటాం, ఆ ప్రేమ లాంటిది.
కాసేపు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. కృష్ణ అనే పదమే చాలు ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది.
Yes yes yes.
చాలా చాలా ధన్యవాదాలండి, చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమ శివాయ.
ధన్యవాదాలు పాండురంగారావు గారు. ఇది వాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.